कौन करेगा? हम करेगा, हम करेगा। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद।
ఆగు ఆగు.
बोलो गणतंत्र भारत की जय। बोलो।
JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్లో దేశం కోసం ప్రాణాలు అర్పించే ఎంతో మహనీయులు ఈ రిపబ్లిక్ డే, ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, ఈరోజు దేశంలో భారతదేశం ఇంత ప్రపంచ దేశాల ధీటుగా అన్ని రంగాల్లో ముందుందంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంతో మహనీయులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, శ్రీమతి ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు, ఎంతోమంది ప్రధానమంత్రులు దేశం కోసం అన్ని రంగాలు ముందుకు తెచ్చే విషయంలో వారు వారు చేసినటువంటి కృషి మరవలేదని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూతన ప్రభుత్వంలో నూతన ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్ద రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేదల ప్రజల పరిపాలన పరంగా ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే దిశలో భాగంగా వారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే రెండు గ్యారంటీ పథకాలు అమలయ్యే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మహాలక్ష్మి పథకము, ఉచిత బస్ సౌకర్యము, అదేవిధంగా పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. నిన్ననే వారు ఉదయం ప్రకటించడం జరిగింది. నిన్న కూడా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఫిబ్రవరి రెండో వారంలో ఆ నాలుగు గ్యారంటీ పథకాల్లో రెండు గ్యారంటీ పథకాలు ప్రజలకు మేలు జరిగే ఒక కార్యక్రమాలు అమలు చేస్తామనే విషయాన్ని కూడా నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మేము ఎందుకు చెప్తున్నాం ఆరు గ్యారంటీ పథకాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజానికానికి కానీ అన్ని వర్గాల ప్రజానికానికి కానీ మేలు జరిగే ఆరు గ్యారంటీ పథకాలు ఈరోజు మీరు చూడండి, రైతులకు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు కానీ, వృద్ధ పేదవాళ్ళకు కానీ, ఈ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేటువంటి ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందనే విషయాన్ని ఈ సందర్భంగా గణతంత్ర సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా జిల్లా మొన్న జరిగినటువంటి ఏదైతే ప్రజా పరిపాలనలో అప్లికేషన్ తీసుకున్నటువంటి ప్రతి అప్లికేషన్కి అకౌంటబిలిటీగా ప్రభుత్వం బాధ్యత తీసుకునే విధంగా పెద్దలు శాసనమండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ మన ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా మేలు చేసే కార్యక్రమాలు నిర్ణయాల్లో ముందుంటామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
యావత్ telangana రాష్ట్ర ప్రజానీకానికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పిస్తే ఆ సాధించిన స్వాతంత్రానికి గుర్తింపుగా నిలబెట్టుకునే విధంగా ఈ దేశ సమగ్రత, సమైక్యతను కాపాడటంలో భాగంగా మరెందరో నేతలు మరి ప్రాణాలు అర్పించడం మనకు తెలియంది కాదు. వాస్తవంగా ఈరోజు యావత్ ప్రపంచ దేశంలోకెల్లా భారతదేశం ఒక ప్రజాస్వామ్యత దేశంగా పరిణమిల్లుతుందని చెప్పారంటే అది మనం రూపొందించుకున్నట్టుగా భారత రాజ్యాంగం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటాం. అటువంటి ఒక భారత రాజ్యాంగ రూపకర్త బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆనాడు మరి ఏర్పాటు చేసుకోవటం, వారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని అమలుకు చేపట్టే ఒక దినం గణతంత్ర దినోత్సవం నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరో జనవరి మనకందరికీ స్ఫూర్తిదాయకమని చెప్పి అంటున్నాను.
మళ్ళీ భారత రాజ్యాంగ విలువలను మనం కాపాడుకుంటూనే ఈ దేశాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా ఒక పారదర్శకంగా సమాజంలో నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, అట్టడి వర్గాల వారికి అందరికీ కూడా సమానమైనటువంటి ఒక హక్కు కల్పింప చేయబడే విధంగా మనకు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో ఏదైతుందో ఈ ప్రజాస్వామ్య విలువల పరిరక్షణలో యువతకు ప్రాధాన్యత కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఏదైతుందో అంతవరకు ఉన్నటువంటి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకి ఏదైతుందో మరి కల్పింపజేసే విధంగా నిర్ణయం తీసుకోవటం ఈ దేశ నిర్మాణంలో యువకుల పాత్ర యొక్క గణనీయత మనకు తెలియజెప్తుందని చెప్పంటున్నాను. దాంతోపాటుగా ఓటు హక్కు అనేది ఏదైతుందో అందరికీ సమానమైనటువంటి ఒక విలువ కలిగించే విధంగా దానికి ఉన్నత వర్గాలు, పేద వర్గాలు అనేటువంటి ఒక భేద భావన లేకుండా, విద్యావంతులు అనేటువంటి ఒక భేద భావన లేకుండా అందరికీ సమానమైనటువంటి ఓటు హక్కు కలిగించి భారత రాజ్యాంగ నిర్మాణం కొరకు దోహదపడేటువంటి ఒక కార్యక్రమాన్ని రాజ్యాంగం ద్వారా అందింపజేసినటువంటి ఘనత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిది అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కొంతమేరకు రాజ్యాంగ విలువలను తగ్గింపు చేసే విధంగా మరి పాలకులు ప్రయత్నం చేసడం దురదృష్టకరమని చెప్పంటున్నాం. దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ పార్లమెంటరీ వ్యవస్థ అని చెప్పంటున్నాం. అటువంటి ఒక పార్లమెంటరీ భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి మరి వాస్తవంగా ఏదైతే భారత రాష్ట్రపతి ముర్ము గారి చేతుల మీద చేయించవలసినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఒక ప్రజాస్వామ్య పీఠం ఎలా ఉందో మరి వారిని చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవాల్సింది, వారిని విస్మరించడం కొంత బాధాకరం అని చెప్పండి. ఒక విధంగా ఏదైతుందో రాజ్యాంగ విలువలను మనం అగౌరవపరిచినట్టుగానే భావించాల్సి వస్తుంది చెప్పండి. దాంతోపాటు మనది ఒక సెక్యులర్ రాజ్యాంగ విధానం, ఇలా మత విశ్వాసాలతో రూపొందుకున్నటువంటి ఒక సెక్యులరిజం మనది అని చెప్పి అంటున్నాం. మనం ఏ మతం వారమైనా కానీ ఆ మతం వారికి ఆ మతంపై విశ్వాసం ఉంటుంది. ఒక హిందువుగా నేను ఒక గర్విస్తాను. నేను ఒక మతం గౌరవించడం అని చెప్పంటే ఇతర మతస్థులు ద్వేషించడం కాదు. మన మతాన్ని మనం ప్రేమించడంతో పాటుగా ఇతర మతాలను గౌరవించడమే మన మతాన్ని నిజంగా ప్రేమించడం వాళ్ళం అని చెప్పి అంటున్నాం. ఇలా మందిరాలు, ఆలయాల ప్రారంభోత్సవాలు ఏదైతే ఉందో మన మత విశ్వాసానికి అదొక చిహ్నం. మందిరాలు అనేవి మన మత విశ్వాసాల చిహ్నం అని చెప్పి అంటున్నాం. అటువంటి మత విశ్వాస చిహ్నాలన్నీ మరి వేద పండితులు, చేతుల మీదుగా, పురోహితుల మీదుగా, వేద పండితుల మీదుగా ప్రారంభం చేసుకున్నటువంటి ఆలయాలను మరి దురదృష్టం ఏంటంటే రాజకీయ నాయకుల చేతుల మీదుగా ఆరంభింప చేసుకున్నట్టుగా పరిస్థితి మనం గమనిస్తూ చూస్తుంటే బాధాకరం అని చెప్పంటున్నాం. రాజకీయ నాయకులు తప్పకుండా మనం మన విశ్వాసానికి అనుగుణంగా మనం మతాన్ని ప్రేమిస్తాం. కానీ ఏదైతుందో దాని యొక్క ప్రాయ్ దాని యొక్క ప్రాధాన్యత, అది గౌరవం నిలబెట్టబడాలని చెప్పంటే పీఠాధిపతులు అట్లా ఏదైతుందో దానికి సంబంధించిన ఒక పౌరోహిత్యంతో మాత్రమే చేయబడి ఉంటుంది, రాజకీయ నాయకులు కాదు. కానీ వాళ్ళు ఏదైతుందో అటువంటి ఒక వేద పండితులను, పీఠాధిపతులను పక్కన పెట్టేసి మరి రాజకీయ నాయకులే ఇవాళ దేవాలయాల ప్రారంభోత్సవం చేసిన ఒక పరిస్థితి గమనిస్తూ చెప్పంటే మరి రాజ్యాంగ విలువలను, ఇలా ఈ లౌకిక వాదాన్ని ఏ మేరకు మనం గౌరవిస్తున్నామో కూడా పునరాచి పునరాలోచింప చేసుకునే ఒక దినం ఆసనమైందని చెప్పని చెప్పక తప్పని చెప్పినాం. ఇదేమైనా ఈ భారత రాజ్యాంగ విలువలను గౌరవింప చేయబడడం మనందరి యొక్క బాధ్యత భావించి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక రాజ్యాంగాన్ని అమలు దిశగా అందరం కూడా కలిసికట్టుగా పయని పయనించాలని చెప్పి కోరుతూ ఈనాటి భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్ భారత జాతికి ఏదైతే